మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపొందడంతో కర్నూలులో తెదేపా నేతలు సంబరాలు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా కార్యాలయం ముందు బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. పులివెందుల గెలుపు ప్రజాస్వామ్యం గెలుపన్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల్లో ప్రజలు తెదేపా వైపు నిలబడినందుకు ధన్యవాదాలు తెలిపారు.
అంజయ్య ఎవరు ఆయన రక్తమాన పట్టుకుని.
అంగీకేముంది? ప్రజలంతా గమనించారు. జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ మీద తెలుగుదేశం పార్టీ పచ్చ జెండా రెపరెపలాడే విధంగా ప్రజలు ఎన్నికలు రుచి చూపించారు. తెలుగుదేశం పార్టీకి ఎదురు లేదు. ఇదే కాదు, ఇంకా ఎప్పుడూ తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో. కానీ జగన్మోహన్ రెడ్డి సిగ్గు లజ్జ లేకుండా 3 నెలల తర్వాత చంద్రబాబు ఉండడు, ఆయన నరకానికి పోతాడు. పాపం బాల శాపాలు పెట్టినాడు. ఇవాళ ఏంటి ఏంటో నువ్వు ఎన్ని శాపాలు పెట్టినా నీ శాపనాలు అన్నీ ఆయనకు మంచి జరుగుతుంది. నరకాన్ని.
70 ఏళ్ళ స్వాతంత్రం వచ్చి ఇంతవరకు కూడా పులివెందులలో మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరగలేదు. నేను వెళ్ళాను ప్రత్యక్షంగా, అక్కడ ఓటర్స్ని కలిశాను. నాయన ఒక్కసారి మాకు స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్లో ఓటేసుకునే అవకాశం కల్పించండి, ఈ జగన్మోహన్ రెడ్డి కథ చెప్తామని చెప్పారు వాళ్ళు. ఆ విధంగానే చెప్పారు. మా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండి ఓటు వేసుకునే అవకాశం మాత్రం కల్పించారు. అందుకోసమే TDPనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలదు, పరిపాలించగలదు అని సత్తా చూపించి 2 జెడ్పీటీసీలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. అక్కడ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.